Welcome to NAAVA TV news. తిరుమలలో భక్తుల రద్దీ అనూహ్యంగా పెరిగింది. తిరుమల కొండ నిండా భక్తులే ఉన్నారు. వరుస సెలవులు, వీకెండ్ కావడంతో భక్తులు భారీగా తరలివచ్చారు. తమిళనాడు, కర్ణాటక భక్తులు భారీగా తిరుమలకు తరలివచ్చారు. తిరుమల శ్రీవారి దర్శనానికి 25 గంటల సమయం పడుతోంది. తిరుమలలో ఎటు చూసినా గోవిందా గోవిందా అంటూ భక్తులు క్యూ లైన్ లోకి చేరుకుంటున్నారు. ఇప్పటికే వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. ఉదయం నుంచి తిరుమలలో అనూహ్య రీతిలో భక్తులు రద్దీ కొనసాగుతూ వస్తుంది. ఒక్కసారిగా భక్తుల రద్దీ పెరిగి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ పూర్తిగా నిండిపోయింది. బయట క్యూ లైన్ లో భక్తులు భారీగా బారులు తీరి ఉన్నారు. మరో 2 రోజుల పాటు రద్దీ కొనసాగే అవకాశం ఉందని టీటీడీ అధికారులు భావిస్తున్నారు. ఇక క్యూ లైన్ లో వేచి ఉన్న భక్తులకు టీటీడీ అన్నప్రసాదాలను శ్రీవారి సేవకుల ద్వారా అందజేస్తున్నారు. క్యూ లైన్ లో ఎలాంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేసింది టీటీడీ. వైకుంఠము 2లోని 33 కంపార్ట్మెంట్లన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. వైకుంఠము 1లోని 16 కంపార్ట్మెంట్లో భక్తులు నిండిపోయారు. ఒక్కో కంపార్ట్మెంట్ లో 500 మంది భక్తులు వేచి ఉన్నారు. గంటకు 4000 మంది భక్తులకు దర్శనం కల్పిస్తున్నారు అధికారులు. మరోవైపు పెరుగుతున్న క్యూ లైన్ తో దాదాపు 4 కిలోమీటర్ల వరకు చేరారు భక్తులు. 7 నారాయణగిరి షెడ్లలోని భక్తులు నిండిపోయారు. ఏటీసీ సర్కిల్ నుంచి ఎస్ఎంసి మీదుగా Lepakshi, Ram Bagachi, fire station, Varahaswamy guest house, Seva Sadan నుంచి స్వామి దర్శనం కోసం క్యూ లైన్ లోకి భక్తులను అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. భక్తులు రద్దీ ఎక్కువగా ఉండడంతో వసతి సౌకర్యం దొరక్క ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు భక్తులు. అనూహ్యంగా భక్తులు పోటెత్తడంతో శ్రీవారి సేవా సదన్ వరకు రద్దీ నెలకొంది. వీకెండ్ కావడంతో శ్రీవారి మెట్ల మార్గంలో భక్తుల కోలాహలం కనిపిస్తోంది.